తీయమంటావా? నువ్వు ఎత్తువా?
మన తుఫాన్ వెరైటీ అండి. చూడండి ఒకసారి తుఫాను, KRIJA SEEDS వాళ్ళది తుఫాన్.
నువ్వు కూడా ఉన్నా వీడియోలో. ఎవరికన్నా చూపిస్తారండి.
ఒక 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 ఆరు నిమిషాలు ఉంటుంది.
చూసుకోండి ఒకసారి. ఇది చూడండి, ఇట్రా ఇటు చూపించు తిప్పమా. ఇది చూడు, ఒక్క చెట్టుకు వచ్చేసి సుమారు పది కేజీలు కాయలు ఉన్నాయండి. ఐదు ఆరు కేజీలు ఈజీగా ఉన్నాయండి. చూడండి ఒక్కసారి. ఇదిగా మీరు మండ చూపించండి.
ఒకటే కొమ్మ.
ఆకు కన్నా కాయ ఎక్కువ ఉందండి. ఇది మీరు కోసిన చేయను, మీరు అది మీరు ఎక్కడి నుంచి వచ్చి? మరిపేట బంగ్లా నుంచి వచ్చారు. మీ పేరు మీ పేరు చెప్పండి.
మరి పెడదాం. మహేష్ అండి, శ్రీ గంగా సీడ్స్.
మహేష్ గారు. షాప్ పేరు శ్రీ గంగా సీడ్స్. ఇది మన ఆంధ్రాలో చూడడానికి వచ్చారు తుఫాన్ వెరైటీ. చూడండి ఎంత కాపు చిక్కదనం అనేది. ఇది చూడండి, ఒక్క ఒక్క కొమ్మ చూడండి ఎంత ఉంది. మీరు ఈ కొమ్మకి ఎన్ని ఎన్ని కాయలు ఉండొచ్చు అనుకుంటున్నారు మీరు
నాలుగైదు కిలోలు వెళ్తుంది ఒకటే కొమ్మకి.
ఒక్క కొమ్మకి? ఇది చూడండి ఒక్కసారి, ఇది చూడండి.
మీకు చూస్తే కనపడుతుంది కదండి, మనం ఏదో మాయలు చేయట్లేదు కదా కంటితోని.
ఇదిగో మాయలు చేయట్లేదు.
ఒకటే చెట్టు, ఇది చూడండి, ఒకటే చెట్టు మన చింతకాయలు దులిపినట్టే ఉన్నాయి.
ఎట్లా ఉంది వెరైటీ? ఇక KRIJA SEEDS వాళ్ళది ఇక తుఫాన్ చూడు, కనపడుతుందా?
తుఫాన్ అండి,
ఇక కాయ చూడు, పండిన తర్వాత ఇట్లా ఉంటది కాయ. మూడు కోతలు కోసాడు రైతు.
ఇక్కడ చూపాము.
అటు చూపించు. మూడు కోతలు కోసాడు, రెండు వందల యాభై క్వింటాలు కోసాడు. ఇప్పుడు ఇది ఎకరంన్నర చేలో కూడా నూట యాభై క్వింటాలు అయితే అని రైతు. ఇది చూడండి, మంచిగా అయిన సైజ్ ఏమో ఇట్లా ఉంది, కొంచెం తక్కువ సైజ్ అయితేనే ఇలా ఉంది. చూసుకోండి.
మిక్స్ అన్ని కలిపి వస్తున్నాయి.
అది కొంచెం లేట్ అయ్యింది, రైతు రేట్ లేదనే ఉద్దేశంతో కోయిల పండుకాయ కోసం ఉంచాడు.
అసలు ఇప్పటి వరకు కూడా వైరస్ లేకుండా ఉంది. ఆల్రెడీ ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖు ఈరోజు.
ఇది వచ్చేసి ఇక అచ్చే అచ్చేపాలెం విలేజ్, రొంపిచర్ల మండలం, ప్రకా అది పల్నాడు డిస్టిక్ అండి ఇది. ఇది ఏపీలో. ఇది మొత్తం ఇప్పుడు ఇది చూడండి, ఎక్కడ చూడు కాపు చిక్కదు ఇటు పెట్టమ్మ. ఇది చూడండి, ఒకటే కొమ్మ చూసుకోండి. ఇదిగో KRIJA SEEDS వాళ్ళది తుఫాన్. చూడు అంత కాపే కనపడుతుందా? ఒక్క నిమిషం, ఇటు రండి, ఇటు అది చూపించరా. ఇదిగో మీరు లైవ్ లో చూస్తే ఎక్సలెంట్ వెరైటీ అండి ఇది. వేసుకున్న రైతుకి కూడా ఇబ్బంది లేకుండా. చూడండి, ఇది ఒక్క చెట్టుకే కూడా కనీసం పది కేజీలు ఉంది, ఐదారు కేజీలు కాదండి, ఇంకెక్కువే ఉంది. కాపు కూడా కాసి పడిపోయింది చేను.
వైరస్ చాలా మట్టుకు తట్టుకుంటుంది.
వైరస్ చాలా వరకు తట్టుకుంది. ఎక్కడన్నా ఒకటి ఒకటి అర వైరస్ ఉంది. చూడు
ఇది చూడండి, ఒక్క ఎక్కడ పట్టుకున్నా కానీ ఇగో చూడండి, గుత్తులు గుత్తులే.
మీ గది చూడు ఎంత దగ్గరగా ఉంది.
ఇగో కనపడుతూనే ఉంది కదా. ఇది చూడండి, ఒకటే మండే
ప్యూర్ వైట్ అండి, కాయ కూడా ప్యూర్ వైట్. హైదరాబాద్ మార్కెట్ పోతుంది ఎక్కడైనా. Thank you.
చేయను ఒకసారి మీకు.
చేయండి ఒకసారి, ఒకసారి మీరు కూడా చెప్ప ఎత్తండి సార్, ఎట్టన్నా చూపించండి సార్, ఎత్తండి.
ఫీల్డ్ పెడితే ఎట్లా ఉంటది?
సూపరు.
బ్రహ్మాండంగా ఉంటది.
వచ్చిన ప్రతి ఒక్కరైతే వేస్తా ఉంటాడు సార్. ఎందుకంటే పచ్చిమిర్చి చూడండి, ఒక్కటే కొమ్మ. ఇది చూడండి, ఇది చూడండి. సో మన ఊపితే ఎట్లా ఊగుతాం, చింతకాయలు ఊగినట్టు ఊగుతాను.
వైరస్ కూడా ఎక్కడ నాకు చాలా తక్కువ ఉంది, ఎక్కడైనా ఒక మొక్క ఉంది.
అవును.
ఇవాళ డేట్ వచ్చేసి డేట్ ఇవాళ డేట్ ఇరవై ఎనిమిది ఇవాళ ఫిబ్రవరి నుండి రెండు వేల ఇరవై ఐదో తారీఖులో కూడా స్టిల్ క్వాలిటీగా ఉంది చేను.
ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు.
కాసి పడిపోయిందండి చేను, కాసి పడిపోయింది. ఇగో ఎంత ఎత్తుకుంటే అంత చేను కాపు. ఇదంతా ఒకటే చెట్టు. ఇదిగో.